మనం చాలా హెల్తీగా ఉండాలి, చాలా బాగుండాలి, యాక్టివ్గా ఉండాలంటే మెయిన్గా స్లీప్ అనేది ఇంపార్టెంట్. సరే, మన దగ్గర ఉన్న ప్రెజెంట్ బెడ్ అయితే కొంచెం స్లీపింగ్ అటు ఇటుగా ఉంది అని చెప్పేసి బెడ్ కొందామని ఆలోచన వచ్చింది. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఎక్కడ సెర్చ్ చేసినా కూడా అన్ని చోట్ల ఒకటే promotion, Emma bed. German based technology use చేస్తారు, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ బోన్స్ ప్రాబ్లమ్స్, ఎలాంటి మనకి neck pain, back pain problems ఉన్నా కూడా చాలా బెనిఫిట్ అవుతుంది అని చెప్పి ఎక్కడ చూసినా చాలా చాలా మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇంక నేను కాస్ట్ కూడా ఆలోచించకుండా 15,000 కాస్ట్ ఇది 5x6. So order పెట్టనమాట. ఇది ఆర్డర్ ఇలా ఇంటికి వచ్చేసరికి ఓపెన్ చేసి చూస్తే చాలా చిన్నగా కంప్రెస్ అయిపోయి వచ్చింది. దీనిలో మనకి స్మాల్ నైఫ్ కట్టర్ లాంటిది ఇచ్చారు. మనం కవర్ ఓపెన్ చేయగానే డీకంప్రెస్ అయిపోతుంది. చూసారా, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈ బ్రాండ్ స్పెషాలిటీ ఏంటి అంటే ఎక్కడ చూసినా సరే 100 నైట్స్ ఫ్రీ అని చెప్పి చాలా ఎక్కువ ప్రమోషన్ జరుగుతుంది. అంటే మనం 3 మంత్స్ యూస్ చేసి అప్పుడు నచ్చకపోయినా return చేయొచ్చు అంటారు. సో అలానే అని చెప్పేసి సరే మనకి నచ్చకపోతే return option ఉంది కదా అని ఆర్డర్ చేసాము. సో బెడ్ అయితే వచ్చేసింది. జెన్యూన్ రివ్యూ కావాలంటే స్టే ట్యూన్.